నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలంలోని కొండక్రిందపల్లిలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు నూతనంగా ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ఓటర్లకు వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మండు టెండర్ను సైతం లెక్క చేయకుండా ప్రజలు ప్రచారంలో బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ఇంతటి ప్రజాదరణ చూస్తుంటే టీడీపీ గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యంగా యువత పెద్ద మొత్తంలో టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారని, ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థిగా కాకర్ల సురేష్ ను, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందని వివరించారు.
మా సైకిల్ గుర్తుకే ఓటేయాలా?
సిలిండర్ ఎంత పెట్టుకున్నావు ఇప్పుడు? 900. 3 సిలిండర్లు వస్తాయి ఫ్రీగా చంద్రబాబు ఓటేస్తే.
మా కళ్ళ గుడ్డలు అమ్మినప్పుడు ఆ పిల్లలన్నీ ఇప్పుడు తిరగలేండి.
జాగ్రత్తగా ఉండండి, ఎండలకు తిరగకుండా.
అవన్నీ ఏం లేము, భారీ పోతాండే.
2 ఓట్లు సైకిల్కి వేయాలి గట్టిగా.
ఏదో కూలి మారి గిట్టుతుందని చెప్పి.
వేస్తే మనకేం బెనిఫిట్స్ వస్తున్నాయి?
ఏమెందుకు రావా ఈ 3 సిలిండర్లు సంవత్సరానికి?
చెప్పకుండా ఎట్టమ్మా, మీ బాధ్యత కదా అదే చెప్పాల్సిన.
ప్రతి ఊరు గడప గడప తిరగాలని మా టీం తోటి బయలుదేరాము. మంచి రెస్పాన్స్ ఉంది. నిన్న కొండాయపాలెం తిరిగాము, అలాగే రాత్రి మాసాపేట అక్కడ అంతా తిరిగాము. ఈరోజు సంజీవరాజుపల్లి వచ్చాము. మంచి స్పందన ఉంది. ఇలాగే ఈ రేపు ఒక వారం రోజుల లోపల ఈ మండలం మొత్తం కూడా గడప గడప చుట్టేసి బాబు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలన్నింటి కూడా మహిళలకు తెలియజేస్తూ ముందుకు పోతా ఉన్నాము. రాబోయే 23, 24 రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది. కొత్త ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడబోతుంది. కాబట్టి యువత ఏదైతే ఉన్నారో ఇప్పుడు నిరుద్యోగ యువత, చదువుకునే పిల్లలు, మొదటిసారి ఓటు వచ్చినటువంటి యువత చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఓటు మాకు చంద్రబాబు నాయుడికి వేయాలని చెప్పి ఆపేక్షతోటి ఉన్నారు. ఎందుకంటే మన రాష్ట్రానికి ఒక మంచి రాజధాని నగరం లేదు. చంద్రబాబు గారు వస్తే అమరావతి రాజధాని నగరంగా ఏర్పడొద్దని చెప్పి మీ అందరికీ చెప్తూ ముందుకు తీసుకెళ్తున్నాము. ఆ నమ్మకాన్ని జనాల్లో కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ గ్రామ గ్రామాలకి ఇంటింటికి తిరుగుతూ జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించే దిశగా తీసుకుపోతున్నాము. ఎంత ఎండ కూడా లెక్కేయకుండా జనాలు మండు ఎండలో కూడా విపరీతంగా మంచి స్పందన వస్తుంది, బాగా సహకరిస్తున్నారు, మంచి రెస్పాన్స్ ఉంది, మంచి శుభశకునం ఉంది. కాబట్టి తప్పకుండా మేము గెలుస్తామని చెప్పి ధీమాతో ముందుకు పోతున్నాం.